Hi friends, welcome to my channel Avani's world. గురుర్ బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ. శ్రీ మాత్రే నమః. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, భాద్రపద మాసం, శుక్లపక్షం, త్రయోదశి. ఈరోజు శుక్రవారం, శ్రవణ నక్షత్రం అండి. ఈరోజు మనం లక్ష్మీ వెంకటేశ్వర స్వామిని నామాన్ని జపించాలి. శ్రవణ నక్షత్రం కాబట్టి వెంకటేశ్వర స్వామి నామం, శుక్రవారం కాబట్టి లక్ష్మిని. సో వీరిని పూజించడం వలన కష్టాల నుండి గట్టెక్కుతాము. మనం లోన్స్ తీరే సమస్యలు ఉంటే ఆ సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. లక్ష్మీ వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం మనకు లభిస్తుంది. ఓం లక్ష్మీ వెంకటేశ్వరాయ నమః. ఓం లక్ష్మీ వెంకటేశ్వరాయ నమః. ఓం లక్ష్మీ వెంకటేశ్వరాయ నమః. ఈరోజు మంచి మాట. ఒక వ్యక్తి నిలబడాలంటే ఏది కూడా జారకపోతేనే నిలబడతారు. అది వస్తువైనా సరే, నిర్ణయాలైనా సరే, ఆరోగ్యమైనా సరే. వస్తువు జారిపోతే ఆ వస్తువు పగిలిపోతుంది. అలాగే ఆరోగ్యం జారిపోతే మనం క్షీణించిపోయి చచ్చిపోతారు మనిషి. అలాగే నిర్ణయాలు జారిపోతే మన జీవితం తప్పుడు తోవలో వెళ్ళిపోతుంది. మాట జారిపోతే మనకు విలువ అనేది ఉండదు. ఎప్పుడు కూడా మాటపై నిలబడాలి. ఒకరికి మనం మాట ఇచ్చామంటే దాన్ని నిలబెట్టుకోవాలి. మాట ఇచ్చిన నువ్వు మర్చిపోవచ్చు, కానీ మనం ఇచ్చిన వ్యక్తి దాన్ని ఖచ్చితంగా గుర్తుపెట్టుకుంటాడు. సో మాటపై నిలబడకపోతే మనకు విలువ అనేది ఉండదు. సో చాలామంది అంటూ ఉంటారు, స్వాములు, జ్యోతిష్యులు, గురువులు, మనం వారి దగ్గరికి వెళ్ళి జాతకాలు చెప్పించుకుంటాం, వారికి ఎందుకు డబ్బులు ఇవ్వాలి, వారు ఫ్రీగా చెప్పొచ్చు కదా అని మనలో కూడా చాలామందికి సందేహాలు ఉంటూ ఉంటాయి. మనం ఏదైనా వస్తువును డబ్బులు పెట్టి కొనుక్కుంటే దాన్ని ఎంతో విలువగా చూసుకుంటాం, దాన్ని కాపాడుకుంటాం, దాన్ని ఉపయోగించుకుంటాం. అదే ఉచితంగా వస్తే మనం దాన్ని నిర్లక్ష్యం చేస్తూ ఉంటాం. ఇప్పుడు మనం కష్టపడ్డ సొమ్ముతోని తీర్థయాత్రలకు వెళ్తే ఎంతో సంతోషపడతాం, దాన్ని ఉపయోగకరం చేసుకొని విలువకంగా చూసుకుంటాం. అదే నలుగురితో ఫ్రీగా వెళ్తే దాని విలువ మనకు తెలియదు. దీనికోసం చిన్న కథ చెప్తాను. ఒక గురువు ఉంటాడు. అతడు హితబోధనలు చేస్తూ ఊర్లు తిరుగుతూ ప్రవచనాలు చెప్తూ ఉంటాడు ఫ్రీగానే. ఒకతను పెద్ద సంకటంలో ఉండి ఆ గురువు దగ్గరికి వెళ్తాడు, నాకు పరిష్కార మార్గం చూపిస్తాడని చెప్పేసి. అయితే ఆ గురువు రేపు సాయంత్రం రా, రేపు అయితే భజన ఉండదు అని చెప్పేసి చెప్తాడు. అలాగే అతడు ఆ రాత్రంతా గడిచిన తర్వాత తెల్లవారి సాయంత్రం వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి దానికి అతని కష్టాలకు సంబంధించిన పరిష్కారాలన్నీ అడిగి బయలుదేరుతుండగా అప్పుడు ఆ గురువు గారు, నువ్వు అన్నీ ఉచితంగా అన్ని పరిష్కార మార్గాలు చెప్పించుకుని వెళ్తున్నావు, నీ దగ్గర ఎంతైతే డబ్బు ఉందో అంత పెట్టి వెళ్ళేసి వెళ్ళిపో, కనీసం నీ దగ్గర ఒక్క రూపాయి ఉన్న ఆ రూపాయి అయినా పెట్టేసి వెళ్ళు అని అంటాడు. అప్పుడు అతడు ఆ వ్యక్తి గురువుగారితో, స్వామి మీరు ప్రతిరోజు ఫ్రీగా ప్రవచనాలు చెప్తున్నారు, ఉచితంగా ప్రవచనాలు చెప్పే మీరు నా దగ్గర ఇలా డబ్బులు అర్థించడం భావ్యమా అంటే, తప్పేమీ లేదు, నువ్వు ఇక్కడ కర్మను వదిలేసి వెళ్తున్నావు, నువ్వు ఉచితంగా నేర్చుకున్న దానికి విలువ ఉండదు, నువ్వు డబ్బులు దక్షిణగా ఇచ్చి వెళ్ళింది అంటే నీ పాపం అనేది నశించిపోతుంది అని అర్థం. మనం ఎప్పుడు కూడా దేవాలయాలకు వెళ్ళినప్పుడు కూడా హుండీలో, హారతి ప్లేట్లో మనం దక్షిణ వేయడం వలన మనం కర్మాన్ని అక్కడ వదిలేసి వస్తున్నామని అర్థం, మన పాపాన్ని మనం వదిలేసుకుంటున్నామని అర్థం. సో దయచేసి అందరూ పాటించండి. ఇది వాస్తు పరిష్కారం అండి. చాలామంది కూడా నైరుతిలో వాష్రూమ్స్ అనేవి ఏర్పాటు చేసుకుంటారండి. అలా చేసుకోకూడదు. మనకి ఎప్పుడు కూడా విద్య, ధనము, ఆరోగ్యం, ప్రశాంతత ఇవే మన జీవితంలో కావాల్సినవి. విద్యకు ఈశాన్యం దిక్కు, ధనానికి నైరుతి, ఆరోగ్యంకి ఆగ్నేయము, ప్రశాంతతకు వాయవ్యము ఈ దిక్కులు బాధ్యత వహిస్తాయి అండి. ఎప్పుడైతే నైరుతిలో మనం వాష్రూమ్స్ ఏర్పాటు చేసుకుంటామో అప్పుడు ఆ ఇంట్లో వాళ్ళు ఎంత గొప్ప పొజిషన్లో ఉండని వాళ్ళు అదే ఇంట్లో ఉంటారు, గొప్ప స్థాయికి వెళ్ళరండి. ఎంత మంచి జాబ్ చేసినా, ఎన్ని శాలరీస్ ఉన్నా కూడా వాళ్ళ పరిస్థితి అంతే ఉంటుంది, కానీ ఇంకో మెట్టు ఎక్కరు. సో అందుకే దయచేసి అలా కట్టుకోకూడదు. ఈరోజు తారాబలం శ్రవణ నక్షత్రం నిత్య నక్షత్రం అండి. అశ్విని మఖ మూల నక్షత్రం వారికి క్షేమతార, భరణి పూర్వ పూర్వాషాఢ నక్షత్రం వారికి విపత్తార, కృతిక ఉత్తర ఉత్తరాషాఢ నక్షత్రం వారికి సంపద తార, రోహిణి హస్త శ్రవణ నక్షత్రం వారికి జన్మతార, మృగశిర చిత్త ధనిష్ట నక్షత్రం వారికి పరమమిత్రతార, ఆరుద్ర స్వాతి శతభిష నక్షత్రం వారికి మిత్రతార, పునర్వసు విశాఖ పూర్వభద్ర నక్షత్రం వారికి నైదన తార, పుష్యమి అనురాధ ఉత్తరాభాద్ర నక్షత్రం వారికి సాధక తార, ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రం వారికి ప్రత్యక్ తార. ఇక ఈరోజు నిత్య పరిష్కారం అండి. మన జన్మజాతకంలో శుక్రుడు బాగున్నా కూడా శుక్రదోషం కలుగుతుంది. అది ఎందుకు కలుగుతుంది అంటే పండగలప్పుడు, వ్రతాలు చేసినప్పుడు, ఉపవాసం రోజుల్లో కానీ, కలశ స్థాపనప్పుడు కానీ, గృహప్రవేశాలప్పుడు కానీ ఇంట్లో భార్యాభర్తలు బ్రహ్మచర్యత్యం పాటించకపోతే శుక్రదోషం అనేది వస్తుంది అండి. ఈ శుక్రదోషం వలన ఆర్థిక సమస్యలు వస్తాయండి, బంధుత్వాలు శత్రువులు అవుతాయి. అన్నీ ఉన్నా కూడా మనకు సుఖం అనేది ఉండదు అండి. ఇక రేపు ఉదయం పూజ అండి. రేపు అనంత చతుర్దశి. లక్ష్మీనారాయణుని కానీ ఆదిశేషుడిని కానీ పూజించడం వలన ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. అనంత పద్మనాభుణ్ణి పూజిస్తే కీర్తి ప్రతిష్ట గౌరవం అనేది లభిస్తుంది. తెలిసి తెలియక ఎవరైనా సర్పహత్యలు చేస్తుంటే రేపు నాగశిలలను పూజించి పచ్చిపాలతో నైవేద్యం చేసి ఒక్కొక్క బొట్టు సర్పం నాలుక పైన కానీ తలపైన కానీ వేసి మిగతావి తీర్థంగా స్వీకరిస్తే సత్సంతానం ప్రాప్తిస్తుంది. ఈరోజు యోగక్షేమం అండి. ఆర్థిక సమస్యల నుండి బయటపడడానికి, ఇంట్లో ప్రశాంతత నెలకొని కీర్తి గౌరవం ప్రతిష్టలు రావడం కోసం ఈరోజు సాయంత్రం చెరుకు రసంతో శివలింగాన్ని అభిషేకించాలి. అలాగే వెంకటేశ్వర స్వామి ముందు కొబ్బరి నూనెతో దీపారాధన చేసి బిల్వదళాలతోని సుగంధభరిత పుష్పాలతోని వెంకటేశ్వర స్వామిని పూజించి వెంకటేశ్వర స్వామి వజ్రకవచ స్తోత్రాన్ని పారాయణ చేయడం వలన ధన సమస్యలు తీరిపోతాయండి. మనకి ఏదైనా పరిష్కారం కావాలనుకున్న ఆర్థిక సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది.